హలో అండి, ఈరోజు మనం పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో భాగంగా సెకండ్ వన్ ప్రానౌన్ గురించి చెప్పుకుందాము. ప్రానౌన్ ప్రానౌన్ అంటే సర్వనామము. అసలు ప్రానౌన్ అంటే ఏంటి? Words which are used instead of nouns are called pronoun. ఇక్కడ యూజ్డ్ ఇన్స్టీడ్ అన్నాము. ఇన్స్టీడ్ అంటే అర్థం ఏంటి అనేది చూడాలి. ఇన్స్టీడ్ అంటే బదులుగా. దేనికి బదులుగా వాడుతున్నాము అనేది చూడాలి. నౌన్కి బదులుగా వాడుతున్నాము. నౌన్కి బదులుగా వాడేదాన్ని ప్రానౌన్ అంటారు. ఇక్కడ ఇచ్చాడు చూడండి, నామవాచకములకు బదులుగా వాడే పదాలను ప్రొనౌన్స్ అంటారు. ఇక్కడ ఇచ్చిన వర్డ్ ఏమి ఇచ్చాడు అనేది చూడాలి. Words which are used instead of nouns are called pronouns. నామవాచకములకు బదులుగా, ఇన్స్టీడ్ అంటే బదులుగా అని అర్థం. అంటే ఏంటి? నామవాచకాలకు బదులుగా వాడే పదాలను ప్రొనౌన్స్ అంటారు. ఈ ప్రొనౌన్స్ అనేవి తొమ్మిది రకాలుగా డివైడ్ చేశారు. First one personal pronouns. Personal pronouns అంటే నేమ్లోనే ఉంది. జనరల్గా ఒక క్వశ్చన్ ఏదైనా మనకి ఎగ్జామ్లో వచ్చినా అసలు అది ఏం ఉందనేది ముందు దాన్ని ఒకసారి క్షుణ్ణంగా చదవండి. అంటే ఇప్పుడు పర్సనల్ ప్రానౌన్ ఉంది, ఎగ్జాంపుల్గా చెప్పుకుందాం. పర్సనల్ ప్రానౌన్ అనేది ఉంది, అక్కడ మనకు ఆ వర్డ్లోనే అర్థమవుతుంది పర్సనల్ అంటే ఏంటి అనేది మనకు తెలిసిపోతుంది. అలాగా ఏదైనా ఒకటి వచ్చింది అని అంటే అసలు అది ఏంటి అనేది మీరు చూసారనుకోండి, మ్యాక్సిమం మీరు ఆన్సర్ చేయడానికి ఈజీగా ఉంటుంది. పర్సనల్ ప్రొనౌన్స్ అనేవి మనుషులకు సంబంధించినవి. అంటే ఐ అంటే నేను, ఉయ్ మనము, యు అలా, he, she, it, they అలా. అంటే ఐ, ఉయ్ అన్నాము అంటే ఐ, ఉయ్ అంటే ఏంటి? మన గురించి తెలిపేవి. యు యు అంటే యు అంటే మీనింగ్ తెలుసు కదా మనకి, ఎదుటి వారి గురించి తెలిపేవి. He, she, it, they. He అంటే ఆమె, సారీ అతను, షీ అంటే ఆమె. ఇలాగా ఈ మీనింగ్స్ ఏంటనేది చూసుకోండి. ఇతరుల గురించి తెలిపేవి, వస్తువుల గురించి తెలిపేవి. ఇక్కడ దే అని ఉంది. దే అంటే ఏంటి? ఇప్పుడు మామూలుగా మన బుక్ ఎక్కడుందని అడగాలి. వేర్ is my book అంటే దే అంటారు. అంటే అక్కడ బుక్ అక్కడ ఉంది అని. అది వస్తువే కదా, బుక్ అనేది వస్తువే కదా. మామూలుగా మనకు నౌన్ అంటే తెలుసు, వస్తువుల గురించి పేర్ల గురించి అని మనం ఇంతకుముందు క్లాస్లో చెప్పుకున్నాము. ఇప్పుడు ఇక్కడ బుక్ అన్నాడు. బుక్ అంటే వస్తువు.
అంటే అదేంటి పర్సనల్ అంటే మనకి ఇక్కడ ఇచ్చింది పర్సనల్ ప్రొనౌన్స్. ఓకే, ఆ పర్సనల్ ప్రొనౌన్స్లో టాపిక్ ఏంటి? I, we అనేది మన గురించి, యూ అనేది ఎదుటి వారి గురించి, he, she, it, they అనేది ఇతరుల గురించి. యాక్చువల్లీ మనకి పర్సనల్ ప్రొనౌన్తో సంబంధమే లేదు, జస్ట్ ప్రొనౌన్ అనేది తెలిస్తే చాలు. మనకిచ్చిన బిట్ అనేది ప్రొనౌన్కి సంబంధించి ఇస్తాడు. ప్రొనౌన్ లోపల మళ్ళీ మనకున్న టైప్స్ గురించి ఏం బిట్ అనేది ఇవ్వడు. కాకపోతే మీరు ఇది కూడా తెలుసుకుంటేనే రేపు ఇన్ కేస్ ఏదైనా హార్డ్గా వస్తే మీరు చేయగలుగుతారు. The book which he give me sorry gave me was interesting. ఇక్కడ హీ ఇచ్చాడు. హీ అంటే ఏంటి? మామూలుగా కిరణ్, ప్రవీణ్, అరుణ్ ఇలా ఏదైనా నేమ్ మెన్షన్ చేశాడు అనుకోండి నౌన్ అవుతుంది. కానీ ఇక్కడ హీ అన్నాడు. హీ అంటే అతను ఇచ్చాడు అనే కదా బుక్ he. అంటే ఇప్పుడు నౌన్ అంటే నేమ్ మెన్షన్ చేయాలి. నౌన్ని మనం మెన్షన్ చేయలేదు ఇక్కడ. అంటే కిరణ్ ఇచ్చాడు, ప్రవీణ్ ఇచ్చాడు, అనిల్ ఇచ్చాడు, ఇలా మనం చెప్పలేదు కదా, హీ అని చెప్పాడు. అంటే ఒక నౌన్కి బదులుగా యూజ్ చేశాడు ఒక పదాన్ని. సో అది ప్రొనౌన్ అవుతుంది. ఈ ప్రొనౌన్లో ఫస్ట్ వన్ మనం పర్సనల్ ప్రొనౌన్ చెప్పుకున్నాం. అంటే ఒక మనుషులకు సంబంధించి లేదంటే ఏదైనా ఒక వస్తువు గురించి సంబంధించిన దాన్ని మనం ప్రొనౌన్లో పర్సనల్ ప్రొనౌన్ కింద తీసుకుంటాం. And second one possessive pronoun, యొక్క అనే అర్థంలో తెలిపేది. యొక్క అని దేనిలో వాడతారు అంటే ఆ అర్థంలో మాత్రమే దీన్ని తెలుపుతారంట. యాక్చువల్ అసలు ప్రొనౌన్ అనేది మనకు తెలిస్తే చాలు, ఇవి అసలు అంత అవసరం లేదు. కాకపోతే ఏంటంటే రేపొద్దున్న దీని నుంచి అయితే రా రాదు మనకి. ఒకవేళ వస్తే నేను చేయలేకపోయాను అనేది లేకుండా చెప్తున్నాను అంతే. ఇక్కడ ఎగ్జాంపుల్ ఇచ్చాడు చూడండి, mine, ours, his, her, their, theirs, hers అనే వాటిని పాసెసివ్ ప్రొనౌన్స్ అంటారు. యొక్క అనే అర్థంలో తెలిపేవే పాసెసివ్ ప్రొనౌన్స్. ఇలా మొత్తం మనకి ప్రొనౌన్స్ అనేవి ఒక నైన్ ఉన్నాయండి. నైన్ కంప్లీట్గా మనకు తెలియాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను మీకు టూనే ఎందుకు చెప్తున్నానంటే అసలు మీకు ప్రొనౌన్ అంటే ఏంటి అనేది ఒక ఐడియా వచ్చేసింది అనుకోండి. దీంట్లో పర్సనల్ ప్రొనౌను, పాజిటివ్ ప్రొనౌన్ టూనే ఎందుకు చెప్పానంటే మొత్తం ఇది ఉంది నైన్ టైప్స్. నైన్ టైప్స్ మీకు ఒకే రోజు చెప్పాను అనుకోండి, మీరు మొత్తం కన్ఫ్యూజ్ అయిపోతారని నేను ఒక క్లాస్ కింద చెప్తున్నాను. ఇప్పుడు మీకు పర్సనల్ ప్రొనౌన్ అంటే ఏంటనేది తెలుస్తుంది, మనుషులకు సంబంధించింది. దాంట్లో త్రీ ఇచ్చాడు, I, we, you, he, she, they అని చెప్పేసి ఇచ్చాడు. మన గురించి, ఎదుటివారి గురించి, ఇతరుల గురించి లేదా వస్తువుల గురించి. He mention చేశాడు. హీ అంటే నౌన్కి బదులుగా మనం యూజ్ చేసాము. సో అక్కడే మనకి తెలిసిపోతుంది హీ అంటే ఏంటి అనేది. లేదు ఇంకేదైనా ఒక ఎగ్జాంపుల్ మనం పర్సనల్ ప్రొనౌ పర్సనల్ ప్రొనౌన్ కాదు, ప్రొనౌన్ గురించి ఏదైనా చూద్దామంటే let us started now అని అన్నాడు అనుకోండి. అంటే ఏంటి అజ్, అజ్ అనేది అక్కడ మనకి pronoun. Let us started now అంటే మనము స్టార్ట్ చేద్దాము ఇప్పుడు అని, మనము అన్నాడు. అంటే నౌన్కి బదులుగానే కదా ప్రానౌన్. మనము అని అంటే నువ్వు నేను అనేది నేమ్ మెన్షన్ చేయలేదు, మనము అన్నాడు. అంటే నౌన్కి బదులుగానే కదా. అస్ అంటే మనము అంటే నౌన్కి బదులుగా యూజ్ చేశాడు. అలా ఎగ్జాంపుల్స్ అసలు ఏమి ఇచ్చాడు, దేనికి అండర్లైన్ చేశాడు, ఆ అండర్లైన్ చేసిన వర్డ్ అనేది దేంట్లోకి వెళ్తుంది అనేది మనం తెలుసుకుంటే చాలా ఈజీగా మనం ఆన్సర్ చేయగలుగుతాము. Next one reflective pronoun. Reflective pronoun అంటే ఏంటి అనేది చూద్దాం. Third one reflexive pronouns. Reflexive pronoun అంటే రిఫ్లెక్సివ్ ప్రానౌన్ అంటే ఏంటి? ఒక పని యొక్క రిజల్ట్ని ఆ పని చేసిన వాడే పొందాడు అనుకోండి, దాన్ని రిఫ్లెక్సివ్ ప్రానౌన్ అంటారు. అంటే ఎలా చెప్పాలి, ఇప్పుడు ఒక చెట్టు ఉంది, ఒక చెట్టు ఒక అతను వేశాడు, ఆ చెట్టు నుంచి వచ్చిన కాయలు అనేవి అతనే తిన్నాడు అనుకోండి, ఆ రిజల్ట్ ఇప్పుడు తను కష్టపడి ఒక పని చేశాడు, ఆ చెట్టు వేయడము, దానికి వాటర్ పోయడము, దాన్ని పెద్ద అయిన దాకా పాడవకుండా చూడడం, ఇదంతా చేశాడు ఒక పర్సన్. దాని నుంచి వచ్చిన కాయలు ఉన్నాయి, అది తను తినకుండా అదర్స్ ఎవరన్నా తీసుకున్నారనుకోండి, ఆ రిజల్ట్ అనేది ఏమవుతుంది, తను తినలేదు కదా. సో అప్పుడు తన అది తనకు దక్కినట్టు కాదు, అదే తను చేసిన పని యొక్క ప్రతిఫలము. ఆ చెట్టుకి కాసిన పండ్లన్నీ తను తన ఫ్యామిలీ తిన్నారనుకోండి, తను చేసిన పనికే కదా, తను వచ్చిన రిజల్ట్ని తనే అనుభవించాడు, దాన్ని రిఫ్లెక్సివ్ ప్రానౌన్ అంటారు. ఈ త్రీ చూడండి, మొత్తం ఈ నైన్ టైప్స్ కదా, మిగిలిన సిక్స్ అనేవి మీకు ఇంకొక క్లాస్లో చెప్తాను. టూనే చెప్దాం అనుకున్నాను, మరి టూ చెప్తే సెవెన్, మళ్ళీ నెక్స్ట్ చెప్తే ఎక్కువ అవి కన్ఫ్యూజ్ అయిపోతారని నేను ఇంకొకటి ఎక్స్ట్రా యాడ్ చేశాను. ఇప్పుడు టెన్షన్ పడకుండా ఈజీగా ఆలోచిస్తే ఇంగ్లీష్ అనేది చాలా ఈజీగా ఉంటుందండి. Thank you.